మీరే కోటీశ్వర్లు, మీరే BOSS. మీ జీవితానికి, మీ కథకి, మీ నడుస్తున్న ఈ ప్రపంచంలో, జీవిస్తున్న ఈ ప్రపంచంలో మీ జీవితానికి డైరెక్టరు, కథ, యాక్టరు, స్క్రీన్ ప్లే అన్ని మీరు. అదెలా సాధ్యం? ఎస్, మీరు అవునన్నా కాదన్నా అదే సాధ్యం. ఇక్కడ గొప్ప గొప్ప వాళ్ళు ఇలా అవటానికి కారణం వాళ్ళే రచించుకున్నారు, వాళ్ళే స్వయంకృతంగా ఆ క్రియేటివిటీని బయట పెట్టుకున్నారు. అదెలా తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఆగస్టు 17వ తారీఖు ఆదివారం విజయవాడలో మనం రెగ్యులర్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది చాలా తక్కువ ఉంటుంది ఫీజు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. క్లాస్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అప్పుల నుంచి బయటపడటం కోసం, జాబ్ కోసం, మానసికంగా ఇబ్బందులు పడుతున్నా సరే, దేనికైనా సరే ఒక్కొక్కరితో ఆ క్లాస్లో లాస్ట్లో విడిగా మాట్లాడి రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇకపోతే హైదరాబాద్లో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. వైజాగ్లో కూడా చాలా మంది అడిగారు, అదే నెక్స్ట్ మంత్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇంకా విడిగా పర్సనల్గా కూడా ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి మీరు చాలా మానసికంగా ఎవరికి చెప్పుకోలేక కొన్ని ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియదు. ఒక మ్యారేజ్ విషయంలో కానీ, లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, కొత్తగా మ్యారేజ్ చేసుకునే విధానంలో కానీ ఎలా కోరుకోవాలో కూడా తెలియదు. ఎట్లాంటి వాళ్ళు వస్తారో, ఎలాంటి వాళ్ళు పరిచయం అవుతారో, లేదా ఎలాంటి వాళ్ళతో జీవితం ఉంటుందో అని ఆందోళన పడిపోతూ ఉంటారు. కారణం ఏంటి? నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా. ఒక లైఫ్ పార్ట్నర్ని గొప్పగా కోరుకోవటం కూడా ఇందులో ఉంటుందా? అలాంటి వ్యక్తి వస్తారా? ఎస్, ఖచ్చితంగా వస్తారు. అట్లా ప్రాక్టికల్ గా కూడా జరిగినాయి మన క్లాస్ జాయిన్ అయిన వాళ్ళకి. లైఫ్ చేంజ్ అవుతుంది. మీరే డిజైన్ చేసుకోవచ్చు వ్యక్తిని కూడా, ఫ్రెండ్ని కూడా, బిజినెస్ పార్ట్నర్ని కూడా, మీ జీవితాన్ని కూడా, మీకు నచ్చిన హౌస్ని కూడా. అసలు మీరే సృష్టికర్త అని, డైరెక్టర్ అని, నిర్మాత అని, మీరే యాక్టర్ అని, సమస్తం మీరే అన్న సంగతి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా చాలా మంది అజ్ఞానంలో, బాధలో, డిప్రెషన్లో, కర్మఫలాలని చెప్పేసి గతంలో చేసిన పాపాలను ఇలాంటి వాటితో సర్దిపెట్టేసుకుంటూ ఉంటారు. ఒక క్రియేటివిటీ బయటకు తీయాలన్న సంగతి తెలియనే తెలియదు. ఒక శిల్పి ఖాళీగా ఉన్న రాయిని, నాలుగు పలకలుగా ఉన్న రాయిని ఎంత డిజైన్ చేసి ఒక వ్యక్తిని తయారు చేస్తాడు. ఒక భగవంతుని కానీ, ఒక అందమైన అమ్మాయిని కానీ, లేకపోతే నచ్చినటువంటి ఒక శిల్పి ఆ విధంగా తన మనసులో చిత్రీకరించుకుని దాన్ని తయారు చేస్తాడు. ఈ జీవితానికి ఆ శిల్పి ఎవరు? మీరు. మీరు బాగోలేదని చెప్తున్నారు, బాగోదు.
బాగుంటుంది. ఎలా బాగుంటుంది? ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది? రేపటి భవిష్యత్తు గురించి ఏ రోజు కలలు కనకుండా ఉంటే ఆ లైఫ్ బాగోదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, నీ లైఫ్ని నువ్వు ఆకర్షించకుండా, నువ్వు అడగకుండా, నువ్వు ఎలా ఉండాలో ఆ డిజైన్ ఇవ్వకుండా ఆ లైఫ్ నీకు రాదు. ఒక ఆర్కిటెక్ట్ ఒక హౌస్ని డిజైన్ చేయించుకుంటాం ఆర్కిటెక్ట్ ద్వారా. ఆ డిజైన్లో మార్పులు చేస్తాం మనం. తను ఒక రకమైన డిజైన్ చూపించినప్పుడు నాకు ఇలా కాదు, ఇలా కావాలి. లేదంటే గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ కట్టేటప్పుడు, పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్, వంతెనలు కట్టేటప్పుడు ఆ మ్యాప్ని చూస్తారు, మార్పులు చేస్తారు, నిపుణులను తీసుకొచ్చి ఇంకా చేంజెస్ చేస్తారు. ఇలా ఒకటి కాదు, మరి మన లైఫ్ని కూడా చేంజెస్ చేసుకోవచ్చుగా, మనమే డిజైన్ చేసుకోవచ్చుగా. ఒక హౌస్ కట్టడానికి మార్పులు ఎలా చేశారు, అప్రూవల్ ఎలా తెచ్చుకున్నారు? మరి లైఫ్ అనే రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకోవటానికి మీరే గొప్ప వ్యక్తిగా. భగవంతుడు అంటే ఏంటి? మనలోనే ఉన్న దైవశక్తి. జీవించటానికి కారణమైన దైవశక్తి మనలోనే ఉంది. అంటే మీరే భగవంతుడు. ఆ భగవంతుడు లోపల పెట్టుకొని ఆ అందమైనటువంటి గొప్ప శక్తికి మనం ఏం చూపిస్తున్నాం? నా లైఫ్ బాగాలేదు, కర్మ, మా అమ్మ నాన్న తప్పు చేశారు, మా తాత వాళ్ళు తప్పు చేశారు, ఈ రోజు నేను కర్మ అనుభవిస్తున్నాను. ఇదంతా వట్టి ట్రాష్ ఫ్రెండ్స్. ఈ జన్మకి ఇప్పుడు మీరు చేసే పనులకి మీకు మాత్రమే ఈ క్షణం ఇక్కడ ఈ సమయంలో మీకు ఫలితాలు ఉంటాయి. గతంలో మీరు పుట్టారో లేదో తెలియదు, ఏ పేరెంట్స్ పుట్టారో తెలియదు, మీ అమ్మా నాన్న మరెవరికి పుట్టారో కూడా తెలియదు. అంటే ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఎక్కడ ఏ స్థితిలో పుట్టారో, ఒక రాజుల కుటుంబంలో లేక పెద్ద విఐపి కుటుంబంలో పుట్టి ఉండొచ్చు. ఆత్మ అనేది బాడీని మార్చుకుంటూ వస్తుంది. ఫలాలు ఈ జన్మలో ఇప్పుడు మీ లైవ్ లో మీరు అనుభవిస్తున్న తప్పులు చేసినా ఏం చేసినా ఇక్కడే ఈ క్షణంలోనే ఇక్కడే ఫలితాలు ఉంటాయి తప్ప కర్మలు ఇలాంటివన్నీ లేవు. అభివృద్ధి చెందుతున్న దేశాలు వీటిని పట్టించుకోవు. నేను చేసిన దాన్ని ఫలితం అనుభవిస్తాను. నువ్వు ప్రాజెక్ట్ చేసావా దాని ఫలితం, ఒక ప్రయోగం చేసావా అది నీకు వస్తుంది, వంట చేశారా అది బాగుందో లేదో వెంటనే తెలుస్తుంది. కానీ కర్మ అంటూ కూర్చుని టైం వేస్ట్ చేసుకోవటం అది వచ్చి మూఢనమ్మకం అనమాట. నీ క్రియేటివిటీని బయట పెట్టి నువ్వు చేస్తున్న జాబ్లో జీతం పొందుతున్నావు. నీ క్రియేటివిటీని బయట పెట్టి వంట చేస్తూ అందరు బాగుందని మెచ్చుకుంటారు. నీ క్రియేటివిటీని బట్టి డ్రైవింగ్ చేస్తున్నావు, నీ క్రియేటివిటీని బట్టి పైలట్ అయ్యావు, నీ క్రియేటివిటీని బట్టి ఇంజనీర్ అయ్యావు, నీ క్రియేటివిటీని బట్టి మార్కులు వేశారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కర్మ ఎందుకు అయింది? నువ్వు సృష్టించుకున్న దాన్ని పొందుతున్నావు. అదేదో గొప్పగా ఒక కంపెనీ యజమానిగా బాస్గా ఎందుకు సృష్టించట్లేదు? అనారోగ్యం వచ్చేసిందంటే అంత అయిపోయిందని డేలా పడిపోవటం వెంటనే. ఒక వ్యక్తి ఎవరో లైఫ్లో ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఇంకేదో డాన్స్ ఆడుతూ డబుల్ గేమ్ ఆడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటే సమాజం కోసం భరిస్తూ ఉండాలంట.
సమాజం అంటే ఎవరు? నీ జీవితాన్ని నాశనం చేసుకునేలాగా సమాజానికి బానిస అవ్వాలా? సమాజం అనేది వ్యక్తులు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళ కోసం నువ్వు ఈ లైఫ్ ని మొత్తం స్పాయిల్ చేసేసుకోవాల్సిన అవసరం ఏముంది? సమాజం ఏడో స్థానం. బాగుపడ్డా ఏడుస్తారు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అసూయ చెందుతూ ఉంటారు. సమాజం కోసం కాకుండా ముందు నువ్వు స్ట్రాంగ్ పిల్లర్గా నిలబడాలి. ఆ నిలబడాలంటే ఈ మానసిక సమస్యలు మైండ్ లోంచి క్లియర్ అయిపోవాలి. సృష్టికర్తవి నువ్వే, స్క్రీన్ ప్లే డిజైన్ చేయి, నీ లైఫ్ ని చేయగలవు నువ్వు. ఎవరొకరు డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. ఆ డిసప్పాయింట్మెంట్ కు వేరే ఎవరికి నీ జీవితంలోకి చోటు ఇవ్వకూడదు. నీ జీవితంలోకి ఉచిత సలహాలతో ఏదో ఒకటి డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ నువ్వే అన్ని డిజైన్ చేసుకోవాలి నీలోని దైవశక్తి ద్వారా. ఒక కోటీశ్వరుడుగా, ఒక బాస్ గా, నీ జీవితానికి ఒక యజమానిగా నువ్వే సృష్టించుకున్నప్పుడు, నువ్వే డిజైన్ చేసుకున్నప్పుడు, క్రియేషన్ బుక్ లో రాసుకున్నప్పుడు, దానిని కలలుకంటూ ఉన్నప్పుడు, ప్రతి రాత్రి విజువలైజేషన్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ కోటీశ్వరుడి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ కోట్ల రూపాయలతో ఆ కంపెనీని ఎలా నడుపుతూ ఉంటాడు, ఆ బాసిజం ఎలా ఉంటుంది, ఆ ఆదేశించటం ఎలా ఉంటుంది, ఒక సెలబ్రిటీ ఎలా ఉంటాడు, ఈ అందమైన కలలు కంటూ ఉన్నప్పుడు దాన్ని నువ్వు ఆహ్వానిస్తున్నావు నీ జీవితంలోకి. ఈ అందమైన కలలు, చిత్రాలు, ఆ వీడియో కదలికలు ఎవరికి పంపిస్తున్నావు? నీలోని ఆత్మకి. అదేం చేస్తుంది? ప్రింట్ తీస్తుంది. నువ్వు చెప్పిన దాన్ని చేయటమే ఎస్ బాస్ అంటూ ఉంటుంది నీలోని దైవశక్తి, ఆత్మ. నువ్వే దేవుడు అనేది. అందుకే దైవం నీలో ఉంది. నువ్వేం చేస్తున్నావు? ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు, ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతున్నావు. ప్రాణం గల శక్తి, ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు రిమోట్ కంట్రోల్ తో నీలోనే ఉంచితే, ఒక సిల్వర్ లైన్ కలిగినటువంటి గొప్ప మేధస్సు, ఒక దైవశక్తి, దాన్ని వదిలిపెట్టి ఆ దైవశక్తికి ఏ మాత్రం ప్రాణం లేని వాటి దగ్గరికి వెళ్ళి నీ ప్రాణాన్ని అక్కడ పోస్తూ సంవత్సరాల తరబడి టైం వేస్ట్ చేస్తూ నాకేమి జరగట్లేదు అంటున్నావు. అక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? నీ క్రియేటివిటీని బయట పెట్టకుండా ఏదో ఒక దాని చుట్టూ తిరుగుతూ నువ్వు నన్ను కాపాడుతావు, నువ్వు ఏదో ఒకటి చేస్తావు, దీన్ని ఇబ్బంది నుంచి బయటపడేస్తావు అంటున్నావు. అసలు ఇబ్బందుల నుంచి బయటపడే శక్తి ఎవరిలో ఉంది? నీలో ఉంది. దానికి మరణమే లేదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తున్న ఆత్మ, సోల్, ఇన్నర్ చైల్డ్, దైవశక్తి, దానికి ఎప్పటికీ మరణం ఉండదు. అలాంటి శక్తిని పెట్టుకుని ఏ మాత్రం ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. మరి ఆల్రెడీ గొప్ప గొప్ప వాళ్ళంతా ఏం చేస్తున్నారు? క్రియేటివిటీగా ఆలోచిస్తున్నారు. ఈ ప్రపంచానికి చెందినటువంటి అన్ని తరగతులకు చెందిన స్త్రీ పురుషుల జీవితాల్లో ఎన్నో కోట్ల మందిలో అద్భుతాలు జరిగాయి. ఒకరు ఒక దేశానికి అధ్యక్షుడయ్యారు, చెప్పులు కుట్టుకునేవారు. ఒకరు పశువులను కాసుకునే వ్యక్తి హాలీవుడ్ యాక్టర్ అయ్యారు.
స్పోర్ట్స్ లో అత్యద్భుతంగా రాణించారు, ఇంకా ధనవంతులయ్యారు, ప్రపంచ కుబేరులయ్యారు. ఎలా అయ్యారు వాళ్ళు? వాళ్ళ ఆలోచనల ద్వారా మాత్రమే, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మాత్రమే అయ్యారు తప్ప మరో మార్గం ద్వారా అవ్వలేదు. వాళ్ళు ఎటూ తిరగరు, ఎక్కడికి తిరగరు. ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోతే సైంటిస్టు దాన్ని సాధించిన తర్వాత బయటకు వస్తాడు. అదర్వైజ్ ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వస్తాను, ఇక్కడికి వెళ్ళి వస్తాను అని తిరుగుతూ ప్రయోగాలు చేయడు. అట్లాగే అబ్రహాం లింకన్ కానీ గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా రౌండా బర్న్ కానీ ఎక్కడికి తిరగల, కూర్చున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి గురువులను కలిసి తెలుసుకున్నారు, పదే పదే సృష్టించుకోవటం మొదలు పెట్టారు. సూసైడ్ చేసుకోవాల్సిన స్టేజ్ నుంచి ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా తను అనేక మందికి ఇన్స్పిరేషన్ అయ్యేలాగా చేశారు. ఎవరు చేశారు? తెలివితేటలు. ఒకప్పుడు డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి జీవితం అయిపోయిందని డిప్రెషన్ లో డేలా పడిపోతున్న వ్యక్తి ఈ స్థాయిలో ఉంటారంటే వాళ్ళ క్రియేటివిటీ. అంటే మనం ఏం చేయకుండా ఏది పొందలేము. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా నీ లైఫ్ ని బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవటం, కలలు కంటం, విజువలైజేషన్ చేసుకోవటం, అఫర్మేషన్ చేసుకోవటం, రాసుకోవటం, దాన్ని ఆల్రెడీ పొందినట్టు నువ్వు నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తూ అవకాశాల వెల్లువ ఆ విశ్వశక్తిని చుట్టూ ఒక కోటీశ్వరుడుగా, నువ్వే ఒక ప్రేమ స్వరూపుడుగా, బాస్ గా ఏ రంగంలో నువ్వు అడుగు పెట్టాలో నువ్వు అడిగితే ఆ అవకాశాలు నీ చుట్టూ వచ్చి చేరతాయి. ఇది నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, డిజైన్ చేసుకోవటం అంటే మీకు మీపై అపారమైన ప్రేమ ఉండాలి. రేపటి భవిష్యత్తు ఏ రంగంలో, ఏ ప్లేస్ లో, ఏ విధానంలో, ఏ సబ్జెక్ట్ లో, లేకపోతే ఏ పని చేస్తే నేను ఆ విధంగా సక్సెస్ అవుతానంటే ఇష్టమైన పనిని ఎన్నుకోవాలి. ఫస్ట్ మీకు ఏ రంగం అంటే ఇష్టం దాన్ని ఎన్నుకోవాలి. ఎవరో బలవంతంగా మీకు రుద్దితే దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు. మీకంటూ ఒక ఇష్టం ఉండాలి. అది ఏ పని, ఒక యాక్టరా, ఒక డైరెక్టరా, ఒక నిర్మాత, ఒక కంపెనీకి బాస్ వా, ఒక రియల్ ఎస్టేట్ అధినేత, డాక్టరా, ఏ రంగం ఇష్టమో ముందు అది తెలుసుకోవాలి. దానిపై ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, దాన్ని డిజైన్ చేసుకోవాలి. ప్రపంచ స్థాయిలో డిజైన్ చేసుకోవటం అంటే సాధారణమైన జీవితం కాదు. సాధారణమైన జీవితం అందరూ జీవిస్తారు, అది ఎందుకు ఉపయోగం? ఒక డిఫరెంట్ గా, కొత్తగా, ఇతరులు ఆశ్చర్యపోయేలాగా ఎదిగేలాగా ఆ క్రియేటివిటీని బయటకు తీయమని చెప్పేసి మీలోని దైవశక్తితో చాలా ప్రేమగా ప్రతి రాత్రి క్యూట్ గా, బ్యూటిఫుల్ గా మాట్లాడాలి. చాలా మంది ఏం చేస్తుంటారు రాత్రిపూట? గతంలో పడ్డ గాయాలు, బాధలు, ఈ రోజు ఎవరు అవమానించారు, ప్రేమిస్తానని మోసం చేశారు, ప్రేమించి బ్లాక్ చేశారు, ఇలా ఏడుస్తూ పడుకుంటున్నారు. అనేక మంది కాల్స్ చేసి చెప్తూ ఉంటారు. మిమ్మల్ని వద్దన్న వాళ్ళ వెనకాల దేహి అంటే మీరు ఎందుకు తిరగాలి? మీకు రెస్పెక్ట్ ఇవ్వని వ్యక్తిని మీరెందుకు వారి కోసం సూసైడ్ చేసుకోవాలి? వాళ్ళు నెగిటివ్ అని అర్థమని క్లియర్ గా తెలిసిపోతుంది అక్కడ. అనంత విశ్వశక్తి అలాంటి వాళ్ళని మీకు ముందే తెలియచేస్తుంది.
తెలియజేసినప్పుడు మీరు thank you చెప్పాలి. ఇదేదో నాకు మంచి కోసమే జరుగుతుంది, thank you so much. ఆ అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ మనుషులను, సరైన వ్యక్తుల్ని, ప్రపంచాన్ని, డబ్బుని, ఈ కంపెనీలను, ఈ గొప్ప జీవితాన్ని, నాలోని దైవశక్తిని, ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని, ప్రకృతిని, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు సమస్తాన్ని నా కోసమే చైతన్యపరిచి పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you so much అంటూ ప్రేమతో పులకించిపోతూ ఆత్మీయ ఆనందంతో ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి చెప్పాలి. ఆ విశ్వశక్తి ఎప్పుడు నాకు మంచే చేస్తుంది, ప్రతి దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఒకటేదో నెగిటివ్ వచ్చిందంటే, ఒక నెగిటివ్ వ్యక్తిని మీ జీవితంలో పంపించింది అంటే నెక్స్ట్ మీరు మంచి జీవితంలో అడుగు పెడతారు. ఆ నెగిటివ్ ద్వారా ఒకటి నేర్పించడానికి వస్తుంది, ఒక ఎక్స్పీరియన్స్. చిన్నప్పుడు మీరు సైకిల్ తొక్కుతూ కింద పడిపోయి గాయాలయ్యి రక్తం కారి మళ్ళీ తొక్కుతూ నేర్చుకుంటారు. ఒక స్కూటీ నేర్చుకునేటప్పుడు కూడా ఎవరినొకరిని గుద్దేసో కింద పడిపోయో సరిగ్గా డ్రైవ్ నేర్చుకుంటారు. ఈ జీవితం దగ్గరికి వచ్చేసరికి ఒక రాంగ్ పర్సన్ జీవితంలో ప్రవేశించగానే జీవితం మొత్తం కొలాప్స్ అయిపోయింది. అక్క ఏమనుకుంటుంది, చెల్లి ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు, అయిపోయింది ఇంక లైఫ్. వాళ్ళందరి కోసం, ఆ చుట్టాల కోసం నేను ఓర్చుకుని ఆ నరకం అనుభవిస్తూ జీవితం గడపాలి. ఇది సమాజం చెప్తుంది అనమాట. కొంతమంది ఇక్కడ నరకం అనుభవిస్తున్నారు, వాళ్ళ కోసం ఓర్చుకోవాలంట. దీన్ని అజ్ఞానం అంటారా, తెలివితేటలు అంటారా, ఏమంటారో ఆలోచించండి. ఇక్కడ సంతోషం లేదు ఒక క్షణం కూడా, లోపల డిప్రెషన్, బాధ, పెయిన్. సమాజం కోసం భరించాలి. సమాజం నిన్ను ఏమని అంటుంది నువ్వు చెప్తే తప్ప తెలియదు కదా. నీ లైఫ్ డిజైన్ చేసుకునే రైట్స్ నీకున్నాయి. ఒక అబ్రహాం లింకన్ అనేక సార్లు అధ్యక్ష పదవికి ఆ పేపర్ సబ్మిట్ చేసేటప్పుడు ఎగతాళి చేశారు, నవ్వారు. అదే సమాజం చిత్కరించింది, అసహించుకుంది. అధ్యక్షుడు అయిన తర్వాత మోకరిల్లటం మొదలుపెట్టింది ఆ సమాజం. అపాయింట్మెంట్ కోసం రోజుల తరబడి పడిగాపులు కాసింది ఆయన కోసం. ఒకప్పుడు చిత్కరించింది, అవమానించింది, హేళన చేసింది. అదే సమాజం, అదే చుట్టాలు, అదే బంధువులు ఆయన అపాయింట్మెంట్ కోసం కాళ్ళు అరిగిపోయి, చెప్పులు అరిగిపోయి తిరుగుతూ తిరుగుతూ దేహి అంటూ ప్రాధేయపడ్డారు. ఇది సమాజం పరిస్థితి. డియర్ ఫ్రెండ్స్, మీ లైఫ్ కోసం మీరు డిజైన్ చేసుకుని మీరే కోటీశ్వరుడుగా, మీరే ప్రభువులుగా, మీరే రాజుగా, మీరే డైరెక్టర్గా, మీరు మీ ముచ్చట పడిపోయే జీవితాన్ని మీకు సృష్టించుకోవాలని ఉంటే ఆ టైప్ సెలబ్రిటీ క్లాస్ అనేది ఉంటుంది. అంటే సాధారణమైన జీవితం ఎవరైనా జీవిస్తారు, ఇట్లా కాదు. నేను ఒక BOSS అవ్వాలి, ప్రపంచంలో ఒక పేరు రావాలి, ఎలా పడితే అలా జీవించడానికి ఇక్కడ జన్మించలేదు నేను. కొత్త క్రియేటివిటీని ఏంటి ఆ సత్తాన్ని బయట పెట్టాలి. అలాంటి ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఆ క్లాసెస్ కూడా మీరు జాయిన్ కావచ్చు. మీకు తెలియకపోతే, లేదా మీరు ఓన్గా డిజైన్ చేసుకోండి. లేదు నాకు రాదు, ఆ కొత్త క్రియేటివిటీని ఎలా సృష్టించాలో నేర్చుకోవాలనుకున్నప్పుడు మీరు ఆ విధంగా గురువుల ద్వారా నేర్చుకోవచ్చు. లేదు, మీరు ఒకటి చెప్పండి విశ్వంలోకి చేతులు పైకెత్తి, మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా లైఫ్ మారేటటువంటి ఆ విశ్వ గురువులు ఎవరు నాకు చూపించవా ప్లీజ్. ఆ వ్యక్తి ద్వారా, ఆ గురువు ద్వారా నా లైఫ్ మారుతుంది, కొత్తగా నేను ఈ ప్రపంచంలో గొప్పగా ఎదుగుతాను, అన్ని అనుభవిస్తాను, సమస్తం పేరు ప్రఖ్యాతులతో డిఫరెంట్ గా ఒక సెలబ్రిటీగా, ఒక బాస్ గా, ఒక యజమానిగా, ఒక గొప్ప వ్యక్తిగా ఎదగటానికి ఏ గురువు దగ్గర నాకు ఆ జ్ఞానం లభిస్తుందో అలాంటి గురువుని చూపించవా ప్లీజ్ అంటూ చేతులు పైకెత్తి అడగండి. ఖచ్చితంగా మీ గురువుని చూపిస్తుంది. ఆ చూపించిన గురువు దగ్గరికి మీరు వెళ్ళి నేర్చుకోండి, అప్పుడు మీ లైఫ్ బాగుపడుతుంది. Thank you so much. మీ జీవితాల్లో మీరు అనుకున్న కోరికలన్నీ కూడా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంతోషంతో, ఆరోగ్యంతో, యవ్వనంతో కళకళలాడుతూ గొప్పగా జీవించాలని ఒక విశ్వగురువుగా మీ అందరి కోసం ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మీ అందరిని ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.